ఉండండి. ఆయన ఏదో అడగాలనుకుంటున్నాడు. అయ్యా, మీరు అడగండి.
అయ్యా, మీరు దేవుణ్ణే రాయి అంటున్నారు. అది సాధారణమైన రాయి కాదు. మేమందరం మంత్రోచ్చారణ చేసి దాన్ని దేవుణ్ణి చేశాం.
కొండ పొరలో నుంచి పగల కొట్టిన రాయికి మంత్రోచ్చారణ చేసి దేవుణ్ణి చేసే బదులు కడజాతి వాడికి మంత్రోచ్చారణ చేసి అగ్రకులం వాడిగా చేశారంటే ఈ సమస్య ఉండదు కదా.
<laughs> అది సరే, మీరు దేవుడే లేడంటున్నారు. కానీ అదే దేవుడు మీ ముందుకొచ్చి నుంచుంటే మీరేం చేస్తారు?
నేను ఉన్నాడంటానండి, కానీ వచ్చి చావడే.
అయ్యా, ఉన్న మతాలన్నీ తప్పంటున్నారు. అలాంటప్పుడు మీరే కొత్తగా ఒక మతాన్ని సృష్టించవచ్చు కదా.
ఇంట్లో మలమూత్రాలున్నాయి, వాసనేస్తోంది. దాన్ని ఊడ్చి పడేయమంటే దానికి బదులుగా అక్కడ పన్నీరు చల్లుతామంటే ఇదెక్కడ న్యాయం అండి? కొత్తగా మతాల్ని పెట్టాలని నేను అనడం లేదు. ఉన్న మతాల్లో మనుషుల్ని మనుషులుగా గౌరవించడం లేదు, సమానత్వం లేదు, క్రమశిక్షణ లేదు. క్రమశిక్షణలో మనిషి సమానత్వాన్ని బోధించే మతాన్ని కాని దేవుణ్ణి కాని నమ్మే వాళ్ల గురించి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. పెన్సిల్ విరిగిపోయిందా? అయ్యా, ఈ పెన్తో రాయండి. ఇట్లా ఈ పెన్ ఆయనకి.
నాయకర్ గారు, మీరు నన్ను క్షమించాలి. అందరూ మీ గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారు. ఎదుటివారి మాటకి మీరెంతో గౌరవిస్తున్నారు. నిజంగా మీరు చాలా గొప్పవారు. ఇదిగోండి పెన్ను. నమస్కారం, వెళ్ళొస్తాను.
మా వాళ్ళు నన్ను సైకిల్ రిక్షాలో ఎక్కించి అడ్డదారిలో రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయారు. కొంచెం త్వరగా వెళ్ళు.
ఏ ముసలాడా, మేం పూజించే దేవుణ్ణి నువ్వు లేడంటున్నావా?
చెప్పు కొత్తదిలా ఉందే. ఒక చెప్పు పెట్టుకుని విసిరిన వాళ్ళకి ప్రయోజనం లేదు, నాకు ప్రయోజనం లేదు. ఇదిగో బాబు, కొంచెం బండిని ఇటువైపు తిప్పు. జాగ్రత్త. తిప్పు. ఇదిగో. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేనే లేడు. దేవుణ్ణి సృష్టించిన వాడు మూర్ఖుడు, ప్రచారం చేసిన వాడు వెధవ, పూజించేవాడు పరమ మూర్ఖుడు.
వీడు లొంగేవాడు కాదు, లొంగేవాడు కాదు. వీడిని.
ఒక జత కొత్త చెప్పులు దొరికాయి చూసావా? సంతోషం చాలా.